Hello, welcome to Anantra Media. ఈరోజు మన ముందున్న గెస్ట్ పవన్ సత్య గారు, life coach cum business man. Hello Pavan గారు.
హలో అండి.
సో ఎలా ఉన్నారు?
ప్రస్తుతానికైతే పర్లేదు, నడుస్తుంది.
ఓకే, సో చెప్పండి బ్రో, ఎప్పుడు స్టార్ట్ అయింది అసలు? యాజ్ ఎ లైఫ్ కోచ్ ఎన్ని ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంది మీకు? ఈ జర్నీ ఎప్పుడు స్టార్ట్ అయింది?
ఓకే. ఆల్మోస్ట్ నాది సిక్స్ ఇయర్స్ జర్నీ నా క్లినిక్ స్టార్ట్ చేసింది.
ఓకే.
సో ర్యాండమ్గా అనుకున్నాను అనమాట, అందరిలాగా ఒక హాస్పిటల్లో వర్క్ చేయాలా లేకుంటే సొంతంగా పెట్టుకోవాలా అనిపిస్తే, అంటే కొన్ని రోజులు వర్క్ చేశాను ఒక ప్లేస్లో, ఎన్విరాన్మెంట్లో. బట్ నాకు అక్కడ ఎన్విరాన్మెంట్ అంటే టార్గెట్స్ ఇవ్వడము, హాస్పిటల్లో ఏంటంటే మెయిన్గా టార్గెట్స్ ఉండకూడదు. ఒక పేషెంట్స్ని ఇది చూడు, వాళ్ళని ఎట్లయినా కానీ ఇది చేయండి, ఇది చెప్పండి, ఆ టార్గెట్స్ అనిపించాయి నాకు స్టార్టింగ్లో.
ఓకే.
బట్ అందుకే ఎందుకు సడన్గా ఫ్రీ లైఫ్ స్టైల్ అంటే మనమే ఒకటి ఓపెన్ చేద్దామని ఇంట్లో స్టార్ట్ చేసింది అనమాట క్లినిక్. అది కొద్దిగా బాగా సక్సెస్ అయ్యి, ఎంత సక్సెస్ అంటే పొలిటీషియన్స్, ఎమ్మెల్యేస్ వచ్చేంత వరకు అనమాట, అంత సక్సెస్ అయ్యిందనమాట విత్ ఇన్ ఏ షార్ట్ స్పాన్లో. సో అలా అక్కడి నుంచి మళ్ళీ ఒక క్లినిక్ పెట్టేయడము, అక్కడి నుంచి మళ్ళీ హైదరాబాద్లో ఒక క్లినిక్ పెట్టేయడము, మళ్ళీ గుంటూరులో ఒక క్లినిక్. ఈ క్లినిక్స్ పెట్టేసిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే జనాలు ఎక్కువ మందిని చూడడం వల్ల, అంటే తినడానికి కూడా టైం ఉండేది కాదనమాట. అట్లా చూసి చూసి పేషెంట్ని ఎక్కువ అంటే వాళ్ళ జర్నీ నాకు అనిపించేది ఏంటంటే వాళ్ళు సఫర్ అయ్యేది ఒక పెయిన్, అంటే నార్మల్ మన దగ్గరకు ఒక పెయిన్తో వస్తారు, బట్ తీరా చూస్తే వాళ్ళ హిస్టరీ చెక్ చేస్తే రకరకాల పెయిన్స్ ఉంటాయన్నమాట. నేను వెళ్ళే అప్రోచ్ వచ్చేసి ఇంటిగ్రేటెడ్ అప్రోచ్ అనమాట. అది చాలా తక్కువ మంది వెళ్తారనమాట ఆ అప్రోచ్లో ట్రీట్మెంట్. లైక్ జెనెటిక్స్ వరకు వెళ్తా అనమాట. ఎవరైనా మీకు మీ మీ హిస్టరీలో, మీ ఫ్యామిలీ హిస్టరీలో ఎవరికైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, చిన్న చిన్న మైన్యూట్ డీటెయిల్స్ కూడా అడిగి వాళ్ళ సైడ్ నా నా పేపర్ తీసుకున్నట్లుంటే అసెస్మెంట్ పేపర్ సైడ్కి రాసింటా అనమాట, ఏదేది డిసీజ్తో సఫర్ అయ్యింటారు మొత్తం. కొన్ని కొన్ని కాన్ఫిడెన్షియాలిటీ ఉండాలని చెప్పి మేము షార్ట్ కట్స్ రాసుకుంటాం అనమాట. సో ఇవన్నీ చేయడం వల్ల వచ్చారు ఇప్పుడు మోకాళ్ళ నొప్పికి, నడుము నొప్పికి, లేకపోతే డిప్రెషన్కి, యాంగ్జైటీ వచ్చారనుకోండి, అది ఆ రోజుతో అంటే చిన్న పెయిన్స్కి వచ్చారు ఆ రోజే ట్రీట్మెంట్ చేసి పంపించామనేది కాకుండా వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది. ఇప్పుడు టూ ఒక ఫైవ్ డేస్ సిక్స్ డేస్ ఉంటే క్వశ్చన్స్ ఏం అడగను, హిస్టరీ అంత తవ్వము. ఒకవేళ మోర్ దాన్ సిక్స్ మంత్స్ కానీ, వన్ ఇయర్ కానీ, టూ ఇయర్స్ కానీ పెయిన్ ఉందంటే అప్పుడు హిస్టరీ అడగడం స్టార్ట్ చేస్తాం అనమాట.